Siddipet జిల్లా మర్కుక్ మండల కేంద్రంలోని రంగనాయకస్వామి దేవాలయంలో సుదర్శన యాగం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Medak బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా రఘునందన్ రావుకు బీజేపీ పార్టీ అధ్యక్షులు రామ్రెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. పురోహితులు వేదమంత్రాలతో ఆశీర్వదించారు.
ఉదానాయ స్వాహా, సమానాయ స్వాహా, బ్రహ్మణే స్వామృత విధానమసి. యజ్ఞ భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. ఓం. ఇంకా హోమగుండానికి దూరంగా ఉండి సార్కి ఇబ్బంది కలిగించకుండా దూరంగా ఉండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అటువంటి సమీక్ష ఒక జర్నలిస్ట్ ను ఒక ఎడిటర్ వరకు కూడా ఆ సమీక్షలో పైపుల కుంభకోణం జరిగినటువంటి సమయంలో వారు వార్త రాసినప్పుడు దాదాపుగా ముగ్గురు అధికారులు సస్పెండ్ అయింది. అవినీతి మీద పోరాటం అప్పటి నుంచి ఆయన ఆరంభించినటువంటి వ్యక్తి. అట్లాగే 2002లో తెలంగాణ పార్టీ ఏర్పడిన తర్వాత అజరామరంగా ఒక 13 సంవత్సరాల పాటు దాదాపుగా తెలంగాణ రావడం కోసం వారు ఎంత తపన చెందినరో మాలాంటి వాళ్ళకి తెలిసినటువంటి విషయం. చాలా కష్టపడ్డటువంటి వ్యక్తి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొని ఇంత దూరం నిలబడ్డాడు. అట్లాగే మోదీ యొక్క మంచితనము ఆదేశం మేరకు ఇట్లాంటి వ్యక్తి మన సనాతన ధర్మం కాపాడడానికి కరవాలమెత్తి మనకు నిజంగా మన పార్టీలో చేరి హైందవ ధర్మం కోసం పాటుపడేటువంటి మన రగన్నను నిజంగా ఈ అగ్నిసాక్షిగా ఒక్కొక్కరు ఇక్కడ ఒక్కొక్క రామభక్తుడు ఒక్కొక్కరు 100 ఓట్లు వేయించేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులే వీళ్ళందరూ కూడా. కాబట్టి మనము హ్రియతేవా జన ఇతి ధర్మం విజయతేవా జన ఇతి విజయం అని అంటే ధర్మాన్ని కాపాడేటువంటి వాళ్ళం మనం జనులం. ధీయతేవా జన ఇతి విజయం అంటే మనకు రగన్నకు మనం ఇచ్చే